మీనరాశి వారికి లగ్న శుక్రయోగం మాత్రమే యోగిస్తోంది. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాతే పని ప్రారంభించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక విషయాలు బాగానే ఉన్నాయి. అందుకు అవసరమైన ప్రణాళికలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా సమస్యల నుండి త్వరగా బయటపడతారు. సౌమ్య సంభాషణలతో అవగాహన సామర్థ్యాన్ని పెంచుకోవాలి. పై అధికారులతో సామరస్యంగా ఉండండి, చనువుగా ఉండవద్దు. ఎంతవరకు మనం మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. కొందరు కావాలని మీకు ఇబ్బంది కలిగించవద్దు. సహనాన్ని పరీక్షిస్తారు, సహనాన్ని కోల్పోవద్దు. సహనంతో ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే, ఎంత శాంతంగా ఉంటే అంత మంచి జరుగుతుంది. మొహమాటానికి పోయి కొత్త కష్టాలు తెచ్చుకోవద్దు. ఎప్పటికప్పుడు కుటుంబ సభ్యులతో సంప్రదించడం మంచిది. సమిష్టి నిర్ణయాల వల్ల ఉపయోగం ఉంటుంది. వారం మధ్య భాగంలో మీ కృషికి తగిన ప్రతిఫలము, గుర్తింపు లభిస్తుంది. మీనరాశి వారు నవగ్రహ ధ్యానంతో శుభాన్ని పొందుతారు.